హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. స్కిప్ చేయకండి, ఎందుకంటే ముందు కటింగ్లో ఏం చెప్పాను మీకు, మెజర్మెంట్ బ్లౌజు, మనకి కొలత బ్లౌజు, లైనింగ్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీరు కొంచెం టైట్గా కుట్టుకోవాలని చెప్పాను కదా. సో నేను స్టిచ్చింగ్ కూడా చూపిస్తే మీకు కొంచెం తెలుస్తుంది కదా, నాలెడ్జ్ అనేది వస్తుంది. ఫ్రంట్ చూసారా ఎంత రౌండ్గా వచ్చిందో, ఇలా వీ షేప్ లేకుండా రౌండ్గా రావాలన్నమాట. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా అలాగే వస్తుంది. యాక్చువల్గా బాడీ మీదకి వెళ్తే ఇంకా మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ కింద ఎడ్జెస్ అనేవి హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఒక చిన్న ఫోల్డింగ్ అయితే చేసేసేయండి ఇలాగా, ఎందుకంటే పోగులు బయటకు రాకుండా. తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకుని మనం హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు చంక దగ్గర కూడా అతుకులు వస్తాయండి. ఈ అతుకులు కూడా ఇలా వేసేసుకోండి, ఇలా వీడియోలో చూపించినట్టు. నేను కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఈ పీసెస్ ఎక్కడి నుంచి వస్తాయి ఏంటనేది. మనకి పక్కన కరువు తిరిగిన చోట ఈ పీసెస్ అనేవి వస్తాయన్నమాట. దీనివల్ల ఏంటంటే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ చేసుకుని మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదా. అయితే హెమ్మింగ్ చేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండటానికి మీరు ఒక దూరం కుట్టు వేసేసుకుని హెమ్మింగ్ చేసిన తర్వాత విప్పేసుకుంటే మీకు మంచి ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇది ఒక మంచి టిప్ లాంటిదే. ఎక్కువగా నాకు హెమ్మింగ్ చేసే వాళ్ళు అలా చెప్తారనమాట, కుట్టు వేసేయండి అక్క నాకు కొంచెం ఈజీగా ఉంటుందని. ఈజీ కన్నా మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. సో దీన్ని కూడా సైడ్కి అతుకులు వేసేసేయండి చక్కగా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ కూడా ఒక టాప్ స్టిచ్. ఈ హ్యాండ్ దగ్గర కూడా మొత్తం మనం ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలండి. ఇది ఫ్రంట్ పార్టు. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాటు, ఇలా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు నుంచి కూడా కుట్టు వేసేసుకోండి. నేను చెప్పినట్టు మీరు ఒకదాని తర్వాత ఒకటి స్టిచ్ చేస్తే ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. మన ఛానల్ చూసి చాలామంది సక్సెస్ అయ్యారు. సో అందులో మీరు కూడా ఉండాలనుకుంటున్నాను. సో నేను చెప్పినట్టు కట్ చేయండి, నేను చెప్పినట్టు కుట్టండి. మళ్ళీ సగం సగం అటు ఇటు చేస్తే మాత్రం రాదండి. రెండోది కూడా అంతే, షోల్డర్ తిన్నగా రావాలి, ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా అంతేనండి. బ్యాక్ పార్ట్లో ఇలాగ నడుము దగ్గర కరెక్ట్గా పట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఇప్పుడు నాకు షేప్ బెల్ట్ ఒకటే లేయర్ కట్ చేశాను కదా, కటింగ్ వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు నేను 2 లేయర్స్ తీసుకున్నానండి వేస్ట్ క్లాత్. 2 లేయర్స్ ఖచ్చితంగా ఉండాలి. మొత్తానికి మన ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ కాకుండా వేస్ట్ క్లాత్తో కలిపి మొత్తానికి 3 లేయర్స్ ఉండాలి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వచ్చిందో ఆ షేప్ అనేది మీరు పాదం వైపు పెట్టేసుకోండి. ఇలాగా కింద వేస్ట్ క్లాత్, పైనేమో ఒరిజినల్ క్లాత్. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి. ఖర్చు అంతా కూడా లైనింగ్ మీదకి తోసేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని కార్నర్కి ఒక కుట్టు వేసేసేయండి ఇలాగ చక్కగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోండి. ఇంకా దలసరిగా ఉంటే ఇంకా బాగుంటుందండి, చూసుకోండి. మీ షేప్ అనేది నిలబడట్లేదు అనుకుంటే ఇంకా దలసరిగా వేసుకోవచ్చు. తర్వాత రెండోదండి, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకొని ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాం. ఒకటేమో ఫ్రంట్ పార్ట్ పైనుంచి వస్తుంది, ఇంకొకటేమో ఫ్రంట్ పార్ట్ అడుగు భాగం నుంచి వస్తుంది అనమాట. అలా అయితేనే కరెక్ట్గా వచ్చినట్టు. అలా కరెక్ట్గా రావాలంటే నేను చెప్పినట్టు షేప్ బెల్ట్ రెడీ చేసుకోండి. పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఏ షేప్ అనేది పాదం వైపుకు ఫోల్డ్ చేసేసుకోండి, బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. ఇలా కుట్టిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా కూడా చక్కగా క్లోజ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఇలా క్లోజ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక షేప్ బెల్ట్ అండి. ఈ షేప్ బెల్ట్ వచ్చేసి మన ఈసారి ఉల్టా అనేది మన వైపు పెట్టుకోవాలన్నమాట. అడుగు భాగంలో పెట్టేసుకోండి ఇలాగా. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేయాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నేను ఒరిజినల్ క్లాత్ తీసుకున్నానండి. 3 ఇంచులు వెడల్పుతోటి, పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా పొడుగు ఎక్కువే తీసుకోవాలి. నేను ఇక్కడ 3 ఇంచులు వెడల్పుతోటి క్లాత్ అయితే తీసుకుంటున్నాను.
ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. అడుగు భాగంలో పెట్టేసుకోండి ఇలాగా. ఇంత వెడల్పు అవసరం లేదు అనుకుంటే ఇంకా కట్ చేసేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి ఇదంతా కూడా చక్కగా రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మన వైపుకి ఒక కుట్టు వేసుకుని మళ్ళీ ఉల్టా అది మన సైడ్కి మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీనిపైన ఒకసారి ఉక్సు పట్టి పెట్టి చూడండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు వచ్చేసిందండి. ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి క్లాత్ తీసేసుకోండి. నాకైతే 1.5 ఇంచు లేదు, అందుకని జాయింట్ వేసుకుంటున్నాను. క్లాత్ అనేది ఎక్కువ లేదనమాట. ఇలా చేసుకుంటే అడ్జస్ట్మెంట్ అవుతుంది. మళ్ళీ దీనిపైన ఒక కుట్టు వేసుకుంటే మనకి కొంచెం ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోండి 1.5 ఇంచు ఇలాగా. ఇక్కడ కూడా అంతే. దీనిపైన ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి ఇలాగా. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీని మీద ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. కొంచెం కట్ చేసేయండి నీట్గా. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. అంతకంటే ముందు మనకి ఫిట్టింగ్ బాగా రావాలి అంటే బ్యాక్ పార్ట్ని ఇలా సగం కింద ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టాలి. మీకు ఎంతైతే కింద ఖర్చు కావాలో పట్టీకి అంత ఖర్చు ఉంచుకుని మిగతాది కట్ చేసుకోండి. ఎందుకు అలా వచ్చిందంటే మనం డాట్ వెనకాల వేస్తాం కదా, కొంచెం కిందకి దిగుతుంది సైడ్కి. అలాగే వదిలేసామనుకోండి ఏమవుతుందంటే కిందకి దిగిపోయినట్టు ఉంటుంది అనమాట. మనకి సైడ్ దగ్గర మంచి లుక్ రాదు. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. తీసేసుకుని దీని మీద ఇలా నేను చూపించినట్టు పెట్టేసుకోండి. ఈ కూర ఉన్న క్లాత్ 1.25 ఇంచ్ అయితే ఉండాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసి డాట్ వచ్చిన చోట అంటే రెండు చోట్ల వస్తుంది కదా డాటు, రెండు చోట్ల మీకు ఫ్రిల్లు పెట్టుకోవాలి. ఒక చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగ మొత్తం కూడాని. అయితే నాకు ఇక్కడ కూర ఉన్న క్లాత్ సరిగ్గా లేదండి, పోగులు బయటకు వస్తున్నాయి. అందుకని చెప్పేసి ఒక చిన్న ఫోల్డ్ చేసేస్తున్నాను. యాక్చువల్గా అయితే లైనింగ్ క్లాత్ అయితే బాగుంటుంది, కానీ ఎందుకు ఈ క్లాత్ అంత నీట్గా లేదు, అందుకు సన్నగా ఫోల్డ్ చేసేస్తున్నాను ఇలా మొత్తం కూడాని.
సో అయిపోయిందండి. ఇప్పుడు సగం కింద ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, అది కూడా తీసేసుకుని దాన్ని కూడా వెనకాల పార్ట్ కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా చక్కగా. తర్వాత ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇది అయిపోయిన తర్వాత నేను క్రాస్కున్న క్లాత్ని తీసుకుని అన్నీ కూడా జాయింట్లు వేసుకున్నాను. పొడుగు సరిపోదు కదా మన నెక్కకి, జాయింట్లు వేసేసుకుని అన్నీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలాగ నేను చూపించినట్టు. ఇది హెమ్మింగ్ పట్టి అండి, ఇదంతా కూడా హెమ్మింగ్ పట్టి అనమాట. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. నాకు ఇది కొంచెం తక్కువ వచ్చింది, మళ్ళీ జాయింట్ వేసుకుంటాను. అందుకనే కొంచెం తీసుకునేటప్పుడు ఎక్కువ తీసుకోవాలి. మధ్యలో మనం ఇలా వెనక్కి వచ్చామనుకోండి డిస్టర్బెన్స్గా ఉంటుంది, మళ్ళీ అంత ఫినిషింగ్ కూడా నీట్గా రాదనమాట. కొంచెం క్లాత్ ఎక్కువే తీసుకోండి మీరు. అయిపోయిందండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఎంత ఖర్చుతో కుట్టామో అంత ఖర్చు వెడల్పు వచ్చేటట్టు ఫోల్డ్ చేసేసుకోండి. చూపిస్తాను చూడండి. ఫోల్డింగ్ అనేది మంచిగా చేసుకుంటేనే మనకి నెక్ పట్టు అనేది బాగా వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా చక్కగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా తీసేసేయండి. ఇప్పుడు మనకి నెక్ దగ్గర కూడా క్లాత్ ఉంటుందండి, ఆ క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకొని నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు ఎలాగా మీరు స్టిచ్ చేసుకోవాలనేది. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉంది కదా, ఆ హ్యాండ్స్ని మీకు కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలన్నమాట. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా ఎక్కడ సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ మన వైపు కూడా అంతే, మన వైపు కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. హ్యాండ్ మిడిల్ వచ్చిన టక్ ఉంటుంది కదా, ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదండి. అంటే హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. అది కూడా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇక్కడ అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే, ఇలా నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి, రెండో స్టిచ్ కూడా అంతే. తర్వాత మూడో స్టిచ్ ఇలా సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వీటినన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలాగా, ఇక్కడ నడుము దగ్గర కూడా అంతే ఇలాగా. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత లాస్ట్ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, సరిపోతుంది. అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. నెక్ దగ్గర మంచి కొంచెం జాగ్రత్తగా ఎలా కట్ చేయాలో షార్ట్ వీడియో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.